ప్రస్తుతం మనం మర్రిగూడ పిఎస్సిఎస్ సొసైటీ పరిధిలో సొసైటీ కార్యదర్శి రావిరాల శ్రీనివాస్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే సార్.
ఈ సొసైటీ పరిధిలో వడ్ల కొనుగోలు కేంద్రాలు ఏమైనా ఉన్నాయా? ఉంటే వాటి పనితీరు ఎలా ఉంది?
ప్రస్తుతం సొసైటీ ఏరియా అయితే లేదు సార్. ఎవరో ప్రైవేట్ వాళ్ళు పెట్టుకున్నారు, ఐకేపీ.
మీ సొసైటీ పరిధిలో వడ్ల కొనుగోలు కేంద్రాలు లేవంటున్నారు.
మా లేదు.
మరి ఈ సొసైటీ పరిధిలో రైతుల సభ్యత్వాల సంఖ్య ఎంత?
పద్దెనిమిది వందల ఇరవై మూడు.
పద్దెనిమిది వందల తొంభై. ఈ రైతుల సభ్యత్వాలు సభ్యత్వం పొందాలంటే వారి వాటా రుసుము ఎంత, ఛార్జ్ ఎంత?
వాళ్ళు మూడు వందల ముప్పై మూడు వందల వాటాదారు, ముప్పై రూపాయలు ప్రవేశ
ఈ సొసైటీ పరిధిలో ఉన్న రైతులకు ఎంతమందికి రెండు లక్షల రుణమాఫీ జరిగింది?
రెండు లక్షలు మా దగ్గర లేదు సార్. ఎంతసేపు ఉన్న లక్ష లోపలే అని లక్ష లక్ష యాభై దాకా వచ్చినాయి.
ఇప్పుడు ఆ లక్ష రెండు లక్షల లోపు లక్ష యాభై వేలు అంటున్నారు. మిగతా వారు కాని వారు ఎంతమంది ఉన్నారు? ఎంతమందికి కావాలి? ఇంకా ఎంతమందికి అయింది, ఇంకెంతమందికి కాలేదు?
మొత్తం తొంభై ఏడు లక్షలు వచ్చింది సార్ మాఫీ. రైతులు రెండు వందల ముప్పై మంది వరకు రావాల్సిందిగా డెబ్బై లక్షలు
అంటే ఇప్పుడు ఒక సెవెంటీ పర్సెంట్ అయిందా?
అయింది అయింది వాళ్ళు ఎనభై ఎనభై మంది ఉన్నారు సభ్యులు.
ఇంకా థర్టీ పర్సెంట్. ఇంకా కాని వారికి, రుణమాఫీ కాని వారికి మీ పాలక మండలి ఏమైనా నిర్ణయం తీసుకుందా? ఆ నిర్ణయం తీసుకుంటే అధికారుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయారా?
తీసుకుపోయారు సార్.
మరి అయ్యే అవకాశం ఉందా?
ఇప్పుడు వాళ్ళైతే ఎవరైతే రుణమాఫీ రాలేదో వాళ్ళకు లోపాల సరిదిద్ది బ్యాంకు వాళ్ళు వచ్చారు. బ్యాంకు వాళ్ళు సరి చేసి పంపించడం గవర్నమెంట్కి.
మీ సొసైటీ పరిధిలో రైతులకు రైతులకు ఆ పంట మార్పిడి విషయంలో కానీ, రుణాల విషయంలో కానీ, ఎరువుల విషయంలో కానీ, విత్తనాల విషయంలో మీరు ఎలా సబ్సిడీకి రైతులకు అందిస్తున్నారు?
రైతులే సార్.
మీ సేవలు ఎట్లా ఉన్నాయి, సొసైటీ సేవలు?
ఈ సంవత్సరం లేదు సార్. గత ఏడాది వరకు మంచిగా చేసిన సేవలు, విత్తనాలు చేసిన, సీడ్స్ అది ఫర్టిలైజర్ చేసిన బిజినెస్ మంచిగానే ఉన్నది. ఈ సంవత్సరం ఏంటంటే సొసైటీలో ఇన్బ్యాలెన్స్ ఉంది కాబట్టి డబ్బులు లేక చేయలేదు.
మీ సొసైటీ రైతులు ఏమంటున్నారంటే ఇక్కడ చైర్మన్ కానీ కార్యదర్శి కానీ అందుబాటులో, స్టాఫ్ ఎవరు అందుబాటులో ఉంటారు, ఎప్పుడు చూసినా తాళం వేసి ఉంటుంది అంటున్నారు, అందుబాటులో ఉంటలేవు అంటున్నారు, రైతులు బాగా ఇబ్బంది పడుతున్నారు అంటున్నారు, తిరిగిపోతున్నాం అంటున్నారు, ఎవరికి సరైన సమాధానం ఇస్తలేరట. మరి ఎందుకు, ఎక్కడ ఏం జరుగుతుంది
ఒకటే లైఫ్ లోపం సార్ మా దగ్గర ఉండేదంటే మా సొసైటీ సభ్య సిబ్బందికి జీతాలు ఇవ్వాలంటే బ్యాంకు ఇన్బ్యాలెన్స్ ఉంది, మార్జిన్ ఖాతాలో డబ్బులు లేవు కాబట్టి వాళ్ళు మా జీతాలు రావట్లేదు కాబట్టి మేము రావట్లేదు.
అంటే ఇప్పుడు ఎంత జీతాలు ఏమొస్తున్నాయి?
సంవత్సరం జీతం సార్ ఒక ఒక్కొక్కరికి సంవత్సరం జీతాలు లేక ఎట్లా వస్తారు సార్? మేమంటే సరే వస్తున్నాం పోతున్నాం, అది నాది వేరు.
మీ సొసైటీ ఉంది రైతుల కోసం కదా. మీ రైతులు రుణాలైనా ఇవ్వాల్సిందే, విత్తనాలైనా ఇవ్వాల్సిందే, ఎరువులైనా ఇవ్వాల్సిందే.
అవును సార్, అవును
వీటిని ఇస్తేనే కదా మీరు అంటే ట్రాన్సాక్షన్ నడిచేది.
రాజకీయ జరిగేది.
మరి మీరు అందుబాటులో లేకపోతే ఎట్లా? మీరంటే ఇప్పుడు ఎవరైనా ఒకరు స్టాఫ్ అటెండరు
సిబ్బంది అదే అంటారు సార్, మాకు జీతాలు లేదు సార్, మేము ఎక్కడ పోము, ఇక్కడ ఉంటాము, పని చేసుకుంటాము.
మీకు నలభై నాలుగు ఫార్టీ ఫోర్ జీవో ప్రకారం సిబ్బంది వేతనాలు కానీ, గ్రాట్యుటీ కానీ, సబ్సిడీ మీకు వచ్చే బెనిఫిట్స్ కానీ, మీకు అన్ని నలభై నాలుగు జీవో ప్రకారం జీతాలు ఆ సహకార సొసైటీల నుంచి అందుతున్నాయి అంటున్నారు.
అవును
మరి మీకు ఎందుకు జీతాలు రావట్లేదు?
నలభై నాలుగు జీవో ప్రకారం గవర్నమెంట్ బ్యాంకు నుంచి జీతాలు ఇవ్వాలి సిబ్బందికి. అది నష్టం ఉన్నా లాభం ఉన్నా ఇవ్వాలి, కానీ ఇవ్వట్లేదు.
మరి ఇది రావట్లేదంటే మీరు మీ పై అధికారుల దృష్టికి, మీ పాలక మండలి గవర్నమెంట్ దృష్టి తీసుకుపోయిందా? మరి ఏం నిర్ణయం తీసుకున్నా నిర్ణయం ప్రకారం పనిచేయాలి కదా.
బ్యాంకు వాళ్ళకి చెప్తూనే ఉన్నా సార్, మాకు జీతాలు లేవు, కష్టమైంది, చేయలేకపోతున్నాం నేను చెప్తూనే ఉన్నాను.
మీ సొసైటీ పరిధిలో ఇక్కడ ప్రధానమైన పంట ఏమేస్తారు ఇక్కడ రైతులు?
మా పరిస్థితి మా సొసైటీ ఇక్కడ ఎక్కువ శాతం పత్తి ఉంది సార్, వడ్లు పత్తి
పత్తి. అంటే ఈ రైతులు పండించిన ధాన్యాన్ని కానీ పంటలు కానీ నిల్వ చేసుకోవడానికి గోడాంస్ ఏమైనా నిర్మాణం ఉందా? ఎంత కెపాసిటీ మేరకు పనిచేస్తున్నాయి?
లేవు, లేవు.
ఇక్కడ రైతులు రుణాలు ఏమేమి రుణాలు ఇస్తారు? దీర్ఘకాలిక రుణాలు, స్వల్పకాలిక రుణాలు?
ఇప్పుడైతే మా దగ్గర అయితే ఓన్లీ స్వల్పకాలిక రుణాలు ఇచ్చినాము, ఇవ్వలేవు.
దీర్ఘకాలిక ఏం లేవు. మరి దీర్ఘకాలిక రుణాలు అన్ని సొసైటీలు ఇస్తున్నాయి.
మన దగ్గర ఇవ్వట్లేదు సార్, ఎందుకంటే మన దగ్గర పర్సంటేజ్ లేదు, దానివల్ల ఇవ్వట్లేదు.
మరి స్వల్పకాలిక రుణాలు ఎంత, ఎకరాకి ఎంత ఇస్తున్నారు?
ఎకరాకి నలభై ఐదు వేలు,
ఎంత ఇంట్రెస్ట్, ఎంత rate of?
Seven percent one year లోపల
వన్ ఇయర్ లోపల కడితే ఇప్పుడు సెంట్రల్ నుంచి వచ్చే రిబేట్ అందుతుందా?
సెవెన్ పర్సెంట్ వస్తుంది చేస్తున్నాం.
రైతు ఖాతాలో జమ చేస్తారా? మీరు రైతులను భూసారం పెంపొందించడానికి పచ్చిరొట్ట కానీ, జిల్లు కానీ, ఎరువులు కానీ అందిస్తున్నారా?
త్రీ పర్సెంట్ జమ చేస్తున్నాం వస్తుంది అని చెప్తున్నా కదా. ఇప్పుడు లాస్ట్ ఇయర్ దాకా తెచ్చిన, ఇప్పుడు మన నిన్న కూడా మాట్లాడి డిఎం తోటి పంపిస్తున్నారు.
మీ పాలక మండలి సంవత్సరానికి ఎన్నిసార్లు సమావేశం అవుతుంది?
ఏ ఏవతో కూడా మాట్లాడినాం.
ఆ సమావేశాలలో రైతులకు ఎలాంటి సలహాలు సూచనలతో పాటు రుణాలు అందిస్తున్నారు మీ సొసైటీ నుంచి?
సొసైటీ రుణాలంటే ఇక రికవరీ అయిన వాళ్ళకు ఇస్తాను, రికవరీ అయిన వాళ్ళకు మళ్ళీ వాళ్ళకు యాక్షన్ తీసుకుంటాం, నోటీసులు ఇచ్చి.
ఇప్పుడు మరి ఖరీఫ్ సీజన్, రబీ సీజన్ వస్తున్నది.
అవును,
మరి రైతుల కోసం మీ సొసైటీ ఏం సా సబ్సిడీలు అందించే పరికరాలు కానీ, టార్పాలిన్లు కానీ ఏమేమి అందుబాటులో ఉండి వాళ్ళకి ఎట్లా ఇస్తారు మీరు?
మాకు ఇవ్వలేదు సార్, సప్లై లేదు మాకు,
మార్కెటింగ్ ఏఎంసీ వాళ్ళు మీకు ఇస్తున్నారట కదా సొసైటీ.
మాకు ఇవ్వలేదు సార్. వాళ్ళే అగ్రికల్చర్ ఇస్తున్నారు, మాకు ఇవ్వలే.
మరి సంవత్సరానికి ఎన్ని పా ఎన్ని సమావేశాలు నిర్వహిస్తున్నారు సొసైటీ పరిధిలో?
ఏంటి సంవత్సరానిక మూడు నెలలకు ఒకసారి మీ మీటింగ్
మరి ఆ సమావేశాలలో రైతులు, పాలక మండలి, మీ సిబ్బంది కలిసి ఏం ఏం సలహాలు సూచనలు ఏం లేవా?
సలహాలు ఇస్తురుగా అమలు అయితే లేవు,
మీరు కూడా ఇప్పుడు మీ సొసైటీ నుంచి ఒక కార్యదర్శిగా మీరు, మీ పాలకులు చైర్మన్, వైస్ చైర్మన్, డైరెక్టర్లు అందరూ కూడా ఒక మీరు నిర్ణయం తీసుకొని ఏదైతే ఇబ్బందులు ఉందో సొసైటీ మీకు కావాల్సిన కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ కానీ, రాష్ట్ర ప్రభుత్వాల గ్రాంట్ కానీ, నాబార్డు నుంచి వచ్చే గ్రాంట్లను మీ సొసైటీలో బలోపేతానికి మీరు ఎందుకు మీరు అభ్యర్థన ఇస్తలేరు? ఎందుకు బలోపేతానికి ముందుకు పోతలేదు మీ సొసైటీ? ఎందుకు ఇంత కుంటుపడిపోయింది?
చాలా వెనకబడ్డారు సార్ మా సొసైటీ.
ఎందుకు జాప్యం ఎక్కడ జరుగుతుంది?
అదే అర్థమవుతుంది సార్. కానీ
ఇప్పుడు మీరు కార్యదర్శిగా తీసుకున్న నిర్ణయం మీకు ఉంటుంది.
నేను నా సొంత నిర్ణయం తీసుకునే పని అయితే లేదు సార్. అక్కడ పాలక వర్గం తీసుకొని చేయాలి. అది పాలక వర్గం ఏ నిర్ణయం తీసుకుని గట్టిగా చేసినా పని అవుతుంది, నేను పోతే కాదు కదా సార్.
ఇప్పుడు బైలా నామ్స్ అనుగుణంగా సొసైటీలో పనితీరు ఉంటుంది కదా.
ఉంటుంది.
మరి బైలా నామ్స్ మీకు అన్ని అధికారాలు మీకు ఉన్నాయి కార్యదర్శి,
నాకున్నాయి నాకున్నాయి కరెక్టే, కానీ నాకు సపోర్టింగ్ కమిటీ ఉండాలి.
మీరు డైరెక్టర్లు, మీ చైర్మనే కదా.
అదే వాళ్ళకి సపోర్టింగ్ కూడా పోదాం పని చేద్దామంటే చేస్తారు, కానీ వాళ్ళు సపోర్ట్ చేసి చేసినప్పుడు నేనే చేస్తాను.
మీకు మీ సొసైటీలకు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ మీ సొసైటీ పనితీరు అంటే మీరు ఇప్పుడు అప్పు ఎంత ఉంది, ఆదాయం ఎంత ఉంది సొసైటీ
ఆదాయం లేదు సార్, అంతా అప్పే అది ఇంబ్యాలెన్స్లో ఉంది.
ఎంత లాసులు ఉంది?
ఇంబ్యాలెన్స్ మూడు కోట్ల పైన ఉంది సార్. మనకు రావాల్సింది రెండు కోట్ల చిల్లర ఉంది.
మరి దీన్ని సొసైటీ
అయితే ఇంకోటి సార్, కరెక్ట్ ఇన్ టైంలో రైతులు అమౌంట్ ఇంట్రెస్ట్ కట్టలేరు. కట్టక ఏం చేస్తారంటే బ్యాంకు వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ ఇంట్రెస్ట్ వాళ్ళు తీసుకుంటారు కాబట్టి దీని ఇంబ్యాలెన్స్ పెరిగిపోతుంది. అదే మెయిన్ ప్రాబ్లం.
మరి దీని మీద మీరు అంటే ఆజమ అంటే చర్యలు తీసుకోవాలి కదా.
తీసుకోవాలి సార్.
మరి సొసైటీ ముందుకు నడవాలంటే రైతులకు చేరువ కావాలంటే ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి? మీరు ప్రభుత్వాలకు ఏం అంటే ప్రభుత్వాన్ని కానీ మీ అధికారులు కానీ ఏం సూచన చేస్తారు? మరి మరి ఎలా ముందుకు నడవాలంటే సొసైటీ చెప్పండి.
ముందుకు నడవాలంటే పాలక వర్గం సార్ ఏం చేసినా కానీ పాలక వర్గాల చేతుల్లోనే ఉంటుంది. వాళ్ళకి సపోర్ట్ నేను ఉంటాం, వాళ్ళకి నాకు సపోర్ట్ ఉండాలి. అలాంటప్పుడు పనులు అవుతాయి, సంఘం అభివృద్ధి చెందుతుంది. ఏదైనా బిజినెస్ చేయాలన్నా డబ్బులు కావాలి, డబ్బులు కావాలన్నా పాలక వర్గం ఎట్లా నిర్ణయం తీసుకొని చేయాలి. అంతేగాని మా మనకి ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి.
మీకు రాష్ట్రంలో తొమ్మిది వందల ఆరు సొసైటీలు ఉన్నాయి, సహకార సొసైటీలు, తొమ్మిది డీసీబీలు ఉన్నాయి, అన్నీ కూడా ముందంజల్లో ఉన్నాయి.
అవును అవును
మరి మీ సొసైటీ మరి కూడా సొసైటీ ఎందుకు వెనకబడిపోయింది? దీన్ని ఇప్పుడు పాలక మండలి ఉంది, మీరు ఉన్నారు, సిబ్బంది ఉన్నది, మీరు అధికారం మీ చేతిలో ఉన్నది, మీరు ముందుకు పోయే అవకాశం ఉన్నది.
ఉన్నది సార్, కరెక్టే, కాదట్లేదు. కానీ
ఎందుకు జాప్యం జరుగుతుంది? ఎక్కడ లోపం జరుగుతుంది?
పై అధికారులు తప్ప, చైర్మన్ తప్ప, మీ తప్ప.
ఎవరు తప్పు లేదు.
ఎవరిది తప్పు?
పై అధికారుల సహకరిస్తే పనులు అవుతాయి. వాళ్ళ అమౌంట్ రిలీజ్ చేస్తే ఏదైనా బిజినెస్ చేసుకుంటాం కదా.
కలెక్టరా?
ఎవరైనా సొసైటీ బాగా వెనకబడ్డదంటే
మీరు ఈ సొసైటీ కార్యదర్శిగా ఉన్నారు, మీ సొసైటీ సమస్యలను మీరు మా ఛానల్ తరఫున చెప్పండి. మీకు ఏం సమస్యలు ఉన్నాయి, ఎట్లా ముందుకు పోవాలి, ఏందని సహకార ఎవరు సహకరించాలో చెప్పండి.
సహకరించేది ఎవరు?
జిల్లా సహకార జిల్లా సహకార బ్యాంకులు సహకరించాలి.
సహకరించింది ఎవరు? ఇది జిల్లా సా డీసీబీ సహకరించాలి.
సహకరిస్తే వాళ్ళు ఫండ్స్ ఇస్తే తప్ప
దాంతోపాటు చైర్మన్ సహకరిస్తున్నాడా?
ఏ
చైర్మన్, డైరెక్టర్లు.
వీళ్ళు సహకరిస్తారు సార్, వీళ్ళు సహకరిస్తారు.
మరి మీరు మీ సొసైటీ ఇబ్బందులు ఉంది, కష్టాల్లో ఉంది, ఈ సొసైటీని ముందుకు తీసుకుపోవాలంటే రైతులకు ఇంకా చేరువ కావాలంటే మీ పాలక మండలితో పాటు మీరు కార్యదర్శిగా మీరు ఒక నిర్ణయం తీసుకొని మీ జనరల్ బాడీ నిర్ణయం తీసుకుని ఆ దానికి అనుగుణంగా ఆ తీర్మానాన్ని అధికారుల దృష్టికి ప్రభుత్వం తీసుకుపోయారా? తీసుకపోతే ఎలాంటి మీకు అక్కడి నుంచి స్పందన వచ్చింది?
అదేం తీసుకోవాలి సార్, ఖచ్చితంగా
మరి ఇప్పుడైనా తీసుకుపోతారా? తీసుకపోయి మీ సొసైటీ బలోపేతానికి ముందు పడతారా అని మేము మరి కూడా సొసైటీ రైతులకు ఇంకా దగ్గర కావాలని మా తెలుగు టీవీ కోరుకుంటుంది.
Sir. Okay sir.
Thank you.
ఇంకొకటి సార్, మాకు
మీరు మీకు మీకు ఈసారి సెంటర్ ఎందుకు చేయలేరు?
నేను చెప్పిన కదా, లాస్ట్ ఇయర్ మొత్తం గొడవల కటింగ్ అయింది. ఆ ఆఫీస్కి తాళాలు వేసారు సార్. ఫర్నిచర్ మొత్తం ధ్వంసం చేసారు.
ఎవరు?
నలభై లక్షలు మా మిల్లు వాళ్ళు ముంచారు. రైతు మేము సార్, మేము ముంచితే మమ్మల్ని పట్టుకొని జైలు అయిపోయారు సార్.
రైతులు మీరే ముంచిరు అంటున్నారు. రైతులను అడిగితే ఎందుకు పెట్టలేరంటే వాళ్ళు అచ్చంగా చేస్తే మేము చేయలేరు కాబట్టి వాళ్ళకి ఇవ్వలేరు సార్ అని మహిళా సంఘాలకు ఇచ్చారని చెప్పేసి పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్న రైతులు అంటున్నారు.
లేదు లేదు, అవును ఇచ్చారు. అవును సార్, అవును అవును. మాకేమన్నారంటే మీరు కటింగులు అయినప్పుడు రైతులు చెప్పాలన్నారు, చెప్పినాము. కానీ వీళ్ళు వీళ్ళు వర్షం రాగానే వచ్చేసారు సార్ మొత్తం. మా ఎత్త ఎత్త ధన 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 ఎత్తిచ్చి పంపారు. ఆడికి పోతే ఆపిరు, రెండు రోజులు మూడు రోజులు ఆపిరు, కటింగ్ చేసిన. అట్లయితే కట్ చేస్తే దించుకుంటే లేకుంటే అని అది అందరికీ తెలుసు సార్. అది
మీరు ఇక్కడ నుంచి ధాన్యాన్ని తరలించాలంటే ఫస్ట్ మ్యాచరింగ్ చూస్తారు, తేమ శాతం చూస్తారు, పొల్లు శాతం చూస్తారు, లేకపోతే ప్యాడీ క్లీనర్ ఉంటాయి.
తర్వాత చూసినాక కూడా అవును
ఇవన్నిటిని అయిపోయిన తర్వాతనే ఫైనల్గా మీరు మిల్లుకు ఎగుమతి చేస్తారు. మరి ఎక్కడ ఎందుకు లోపం జరిగింది? మీరు ఎందుకు సొసైటీ ఇంత లాస్? అన్ని సొసైటీలు కూడా అన్ని మండలాల్లో బలోపేతంగా ఉన్నాయి, ముందంజలో ఉన్నాయి, రైతులకు మంచి సేవలు అందిస్తున్నాయి.
అన్నీ బాగున్నాయి. అవును.
Thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.